మన onpassive తోటే వస్తుంది, ఇది 100%. సార్ మనకు ట్రాఫిక్ రాదంటే ఏ విధంగా రాదో చెప్పగలరా? సార్ చెప్పారా మీకు ట్రాఫిక్ రాదు, మేము ట్రాఫిక్ ఏమో మీకు కమిషన్లు ఇవ్వమని ఏమైనా చెప్పారా? లేదు సార్, ఇది పొరపాటైన విషయం. మీరు ఈ విషయాన్ని వెనక్కి తీసుకోవాల్సిందిగా మీ మిత్రుడిగా మీకు సలహా ఇచ్చేటువంటి వ్యక్తిని కాదు, మీ మిత్రుడిగా ఒక చిన్న విన్నపం. అయితే ఇక్కడ సార్ 14,27,000 మంది మెంబర్స్కి డొమైన్స్ తయారైనాయి సార్ ఆల్రెడీ ఆన్ ప్యాసివ్లో. మనం onpassive ఇప్పటికీ ఎప్పటికీ onpassive వ్యక్తులమే, ఫౌండర్స్మే. అప్పట్లోనే onpassive సంబంధించి 14 లక్షల డొమైన్స్ తయారైనాయి. ఆ డొమైన్స్ మీదనే మనకు ట్రాఫిక్ రావడం కానీ ఇతరితర కమిషన్స్ రావడం కానీ ఇలానే జరిగింది సార్. మీరు గత విషయాన్ని ఎందుకు పరిగణలోకి తీసుకోకుండా ఇప్పుడు ఈ ఆడియో చేశారో మాకు అర్థం కావట్లేదు. ఎంతమందిని మీరు బ్లేమ్ చేయడానికా, ఇలా ఇబ్బంది పెట్టడానికా? మీరు ఇబ్బంది పెట్టొద్దు అంటూనే ఫౌండర్స్ని ఇబ్బందులేకి గురి చేశారు మీరు. ఈరోజు ఎంత బ్రహ్మాండంగా చెప్పారు సార్ యాష్ గారు, ఎంత ముఖ్యమైన పాయింట్లు ఎంత బ్రహ్మాండంగా చెప్పారో ఆ విషయాల గురించి మీరు ఫౌండర్స్కి వ్యక్తపరచట్లేదు ఎందుకని? మీరు దీని మీద క్లారిటీ ఇవ్వండి సార్. మీరు ఇక్కడ జరిగిన మీటింగ్ ఏంటి, మీరు చెప్పిన విషయం ఏంటి, దీనికి ఏంటి అసలు అర్థం ఏంటి? సార్ చెప్పింది ప్రతి ఒక్క విషయం ఈరోజు ఆన్ ప్యాసివ్కి సంబంధించిన ప్రతి ఒక్క విషయం కూడా ఆయన హ్యాండ్స్లో, అంటే ఆయన చేతుల్లో ఉన్నది అని చెప్పి పర్టికులర్గా చెప్పారు ఆయన. ఇంకా ఎందుకని ఇలా చేస్తున్నారు సార్ మీరు? ఎవరు కూడా ఇన్కమ్ గురించో ఇంకో గురించో మిమ్మల్ని అడగలేదు కదా. అక్కడ జరిగిన సారాంశం ఏంటి? ఆ సార్ ఈరోజు దాదాపు గంటన్నర పైన వెచ్చించి మీటింగ్లో ఉన్నారు. చాలామంది నేను ఆడియోస్ విన్నాను, ఓ 15 నిమిషాలు ఉంటారంట మీటింగ్కి వచ్చి, లేదు అరగంటే ఉంటారంట. ఎవరు చెప్పారు సార్ మీకు? యాష్ గారు చెప్పారా? సార్ మీరు ఎవరిని కూడా ఇబ్బంది పెట్టొద్దు సార్. ఆయనకి ఏం చేయాలో ఆయన రూట్ మ్యాప్ ఆయన తెలుసు సార్. ఈ లాస్ట్ అండ్ ఫైనల్ సార్, ఒకటే చిన్న విషయం నా ద్వారా, ఏ వ్యక్తి అయినా ఏ ఫౌండర్ అయినా సార్, ఆర్కే రెడ్డి అని కాదు ఎవరైనా నేను ఒక పేరు మెన్షన్ చేయను ఇక్కడ. మీకు తెలివితేటలు ఉండే ఉండొచ్చు 100%. మీరు ఎవరైనా ఏ వ్యక్తి అయినా మీరు గమనించండి, ఎవరు చెప్పింది నమ్మొద్దు సార్, ఏ ఆడియన్స్ను కూడా నమ్మొద్దు. మనకి ఎల్సీ మెంబర్లు కూడా నమ్మొద్దు సార్, 100% చెప్తాను వాళ్ళ గురించి కూడా. ఈరోజు ఎల్సీ మెంబర్లు కూడా ఎక్కడ కూడా దగ్గరికి రానిచ్చిన పరిస్థితులు లేవు. ఏది మన యష్ గారు ఎందుకు మన కలల కన్నా ఆయన కలల కన్నా ప్రాజెక్టులోకి ఇటువంటి ఇబ్బందులు కలగకూడదని ఎక్కడ కూడా ఎవరిని కూడా నమ్మే పరిస్థితులు లేరు.
రూట్ మ్యాప్ ఏంటనేది ఒక్క మన భగవత్ సంకల్పమైన, మన భగవత్ స్వరూపమైన ఆయనకు మాత్రమే తెలుసు. ఆయన నమ్మండి. బ్యాక్ ఆఫీసులో ఏమిస్తారనేది ఆ పాయింట్ని మాత్రమే బేసిక్ చేయండి. అంతేగాని మీకు అన్ని అంత ఇన్కమ్ రాదు, అంత అన్ని ఫౌండర్షిప్ ఉండవు, లేదంటే మీకు ట్రాఫిక్ రాదు. సార్ ఇక్కడ అసలు యూనిట్ టు యూనిట్ అన్నది ఏ ప్రాసెస్ మీద అన్నారు సారు? మీకు నిజంగా మొదటి నుంచి మీరు అంటే జనాలను వ్యక్తులను జాయిన్ చేయటంలో ఉన్నంత ప్రాధాన్యత సబ్జెక్ట్ ఇచ్చే దాంట్లో లేదని నేను 100% గ్రహించాను. ఇక్కడ ఒక ఆర్కే రెడ్డి సారే కానివ్వండి, ఎవరైనా ఎనీవన్, ఇక్కడ సబ్జెక్ట్ చెప్పండి సార్. వ్యక్తుల్ని జాయిన్ చేసినంతట ఇది సబ్జెక్ట్ రాదని మాకు తెలుసు 100% అందరికీ. ఎవరికి నాకు తెలిసి అయితే ఇక్కడ ఎంతసేపు డబ్బు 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 కాదు, ఇది కాదు సార్ కావాల్సింది. ఆయన ఎంత మనకు సార్ ఎంత ప్రగాఢంగా నమ్మి ఏ విధంగా చేసుకొస్తున్నారు ఒకసారి గ్రహించండి సార్. కంపెనీని నమ్మండి, యాష్ గారిని నమ్మండి సార్. ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు, చాలా విషయాలు నా మైండ్లో ఉన్నాయి, అన్ని విషయాలను గ్రహిస్తున్నాను, మీరు అర్థం చేసుకోండి సార్. ఆర్కే రెడ్డి గారు ఎటువంటి మీ మీద ఎటువంటి నాకు ఏవి ఎటువంటి వేరే విషయాలు ఏం లేవు సార్. ఒక ఆర్కే రెడ్డి సార్ అనే కాదు, ఎవరైనా సార్ నా తోటి మిత్రులే నా ఫౌండర్స్ అంటే. మేము ఈ రోజుకి కూడా యాష్ గారంటే భగవత్ సంకల్పంగా భగవత్ స్వరూపంగానే నేను భావించుకుంటూ ఈ రోజు కూడా ఈ క్షణానికి కూడా అంత నమ్మకంగా ఉన్నాం సార్. మీరు ఏం చెప్పొద్దు సార్, మిమ్మల్ని అడిగారా? మేము ఏమైనా అడిగామా ట్రాఫిక్ ఇస్తున్నారా లేదని మిమ్మల్ని ఏమైనా అడిగామా? లేదంటే మాకు కొన్ని కోట్లు ఇస్తున్నారా లేదని మిమ్మల్ని ఏమైనా అడిగామా? వద్దు సార్, మాకు జరగాల్సింది ఈ రోజు ప్రజెంట్ ఈ క్షణం ఏం జరుగుతుంది అనేది మాకు లైవ్ ఇవ్వండి, అది చాలు మాకు. అక్కడ ఇన్ఫర్మేషన్ అంటే మేము కొంతమంది తెలుసుకోగలం, కొంతమంది తెలుసుకుని వ్యక్తులు ఉంటారు, వాళ్ళ కోసం ఆడియో చేయండి, నో ప్రాబ్లం. కానీ అక్కడ లేని విషయాన్ని ఇక్కడ పర్టికులర్గా చూపి గతంలో ఏం జరిగింది, అక్కడి నుంచి ఏమొచ్చింది అనేది కూడా మీరు పర్టికులర్గా కనుక్కోలేక ఇప్పుడు వేరే విధంగా ట్రాఫిక్ డైవర్ట్ చేసి ఆ వాయిస్ని విడుదల చేశారు. అది రాంగ్ అని నేను 100% చెప్తున్నాను. మీరు గ్రహించండి వెనక విషయాలు ఏంటి, ఇవన్నీ గ్రహించండి సార్. మీరు ఇబ్బంది పెట్టొద్దని నా మనవి ప్రతి ఒక్క ఫౌండర్ని కూడా. సారీ సార్, నేను ఏదన్నా తప్పుగా మాట్లాడుంటే ఏ వ్యక్తి గురించైనా మీకు పాదాభివందనాలు. మన onpassive ఫౌండర్స్ మీద ఎటువంటి చిన్న గీత పడినా మేము ఒప్పుకోం సార్. అంటే మచ్చ, గీతని కాదు, ఒక చిన్న మచ్చ పడినా మేము ఒప్పుకోం. అంతటి నమ్మకంతో ఈరోజు యాష్ గారి మీద ఉన్నాం సార్. ప్రతి ఒక్కళ్ళం కంపెనీ విషయాలు మాత్రమే వెల్లడించండి సార్. ఏం జరిగిందనేది పాయింట్ పాయింట్ వివరించండి, మేము సమ్మతిస్తాం. కానీ ఎక్కడో ఎప్పుడో జరిగినాయి ఈరోజు జరిగినట్టుగా మీరు బ్లేమ్ చేయవద్దు సార్. సారీ సార్. ప్రతి ఒక్కరికి కూడా నా విన్నపం ఏంటంటే అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలనేదే ఒక ప్రధానమైన ఉద్దేశం ఇక్కడ. Sorry, thank.